మోనాలిసాకి బిగ్ షాక్ తగిలే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆవిడకి సినిమాలో అవకాశం ఇచ్చిన మనోజ్ మిశ్రా ప్రముఖ డైరెక్టర్. కానీ ఆయన ఒక పచ్చి తిరిగిపోతూ తాగుబోతూ అమ్మాయిలు వాడుకుంటాడు అని ప్రొడ్యూసర్ జితేంద్ర సింగ్ చెప్పడంతో ప్రజెంట్ ఇండియా మొత్తం చర్చనీయాంశంగా మారిన టాపిక్ ఇది. అసలు నిజాలు తెలియాలంటే మోనాలిసా కుంభమేళాలో పూసలమ్మినప్పటి నుంచి మొదలు పెడితే నేపాల్లో ఈవెంట్కి వెళ్ళినంత వరకు ఏం జరిగింది అనేది తెలుసుకుంటే ప్రొడ్యూసర్ జితేంద్ర శర్మ వేసిన అలిగేషన్స్ అనేవి ఏంటి, కరెక్ట్ రాంగ్ అనేది మనందరికి ఒక ఐడియా అయితే వస్తుంది. సో దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మోనాలిసా ఫేమస్ అయింది కుంభమేళాలో. కుంభమేళాలో ఆవిడకి ఏం పని అంటే వాళ్ళు తరతరాలుగా వాళ్ళ తాత ముత్తాతల నుంచి అందరూ కూడా పూసల బిజినెస్, అదే పూసలు అమ్ముకుంటారు. పూసలు అంటే మెడలో వేస్తారు కదా రుద్రాక్షలు లాంటివి, సో అవి వాళ్ళు అమ్ముకుంటారు. సో అలాగే మహాకుంభమేళ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడు మన మోనాలిసా వాళ్ళ అమ్మ నాన్న అందరూ కలిసి అక్కడ పూసలు అయితే అమ్మడం స్టార్ట్ చేశారు. మహా అయితే రోజుకు ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు అయితే వాళ్ళకి లాభం వచ్చేది ఆ పూసల వల్ల. అయితే ఆవిడ కళ్ళకి అట్రాక్ట్ అయిన ఒక ప్రముఖ ఇన్ఫ్లుయెన్సర్ ఆవిడ ఫొటోస్ వీడియోస్ తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇంకంతే, ఓవర్ నైట్ లో స్టార్ అయింది మన మోనాలిసా. ఎంతలా ఫేమస్ అయిందంటే ఫేమస్ అవ్వకముందు ఆవిడ దగ్గరికి పూసలు కొనడానికి ప్రతి ఒక్కరు వచ్చేవాళ్ళు. ఫేమస్ అయిన తర్వాత సెల్ఫీల కోసం ఎగబడ్డారు ఆవిడ మీద. దీంతో అక్కడ ఏం జరుగుతుందో వాళ్ళ అమ్మ నాన్నకు తెలియదు, మోనాలిసాకి కూడా తెలియదు. ఎందుకంటే ఆవిడ దగ్గర ఫోన్ లేదు. ఫేమస్ అయింది అనే విషయం ఆవిడకి కూడా తెలియదు. సో అందరూ సెల్ఫీల కోసం ఎగబడ్డంతో వాళ్ళ అమ్మ నాన్నకి ఏం చేయాలో తెలియక దగ్గరలో ఉండే రిలేటివ్ ఇంటికి మోనాలిసాని పంపించేశారు. అయితే ఓవర్ నైట్ స్టార్ అయిన మన మోనాలిసా గురించి తెలుసుకున్న బాలీవుడ్ డైరెక్టర్ మనోజ్ మిశ్రా గారు వెంటనే మన మోనాలిసా ఇంటికి బయలుదేరి ఒక చెక్ అయితే ఇచ్చారండి. చెక్ పది లక్షలు పదిహేను లక్షలు చెక్ ఇచ్చారు. ఇచ్చి ఆయన అగ్రిమెంట్ మీద సైన్ పెట్టించుకున్నాడు. సైన్ ఎందుకు పెట్టించుకున్నాడు అంటే చెక్ ఇచ్చాడు కదా. చెక్ ఎందుకు ఇచ్చాడు అంటే సినిమా తీయబోతున్నాడు, సినిమాలో ఈవిడ మెయిన్ హీరోయిన్. అయితే ఆ సినిమా పేరేంటి? The diary of Manipur. దాని తర్వాత మన మోనాలిసాకి జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ రోజు ఈవిడికి ఇన్విటేషన్ అయితే వచ్చింది. ఎలా వచ్చింది? మళ్ళీ మన డైరెక్టర్ మనోజ్ మిశ్రా గారు ఆ ఇన్విటేషన్ అనేది ఇప్పించారు. అయితే ఆవిడని మన మనోజ్ మిశ్రా గారు తీసుకొని ఆ జ్యువెలరీ షాప్ దగ్గరికి అయితే వెళ్ళారు. అక్కడ ఫ్యాన్స్, మన మోనాలిసా ఫ్యాన్స్ చూస్తే మైండ్ పోతది. అండ్ ఫైనల్ గా అందరూ మోనాలిసా ఫోటో చూశారు, కళ్ళు చూశారు, కానీ వాయిస్ ఇప్పటి వరకు ఎవరు వినలేదు. ఆ రోజు ఆవిడ జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ రోజు మాట్లాడిన మాటలు వింటే ఇప్పటికీ మీ దిమాగ్లోనే ఆ డైలాగ్స్ అన్ని తిరిగితే, మీరు అన్ఫార్చునేట్లీ విన్నారో లేదో తెలియదు, నేనైతే విన్నాను, ఇప్పటికీ నా మైండ్లో తిరుగుతుంది. అంత స్వీట్గా ఉంటుంది ఆవిడ వాయిస్. ఇంకో విషయం ఏంటంటే ఆవిడ ఒక డైలాగ్ చెప్పింది, లవ్ you బచ్చే డైలాగ్. అదైతే బుర్రపోటు డైలాగ్ అది. దానికి అలాంటి డైలాగ్ చెప్పాలంటే చాలా గట్స్ ఉండాలండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మన మోనాలిసా డ్యాన్స్ చేస్తే స్టేజ్ మొత్తం దద్దరిల్లిపోద్ది, అంత నీట్గా చేసింది ఆ రోజు జ్యువెలరీ షాప్ దగ్గర. నిజంగా అన్ని స్కిల్స్ ఉన్న వ్యక్తిని ఈరోజు మన వాళ్ళందరూ కలిసి ఫేమస్ చేశారు, ఓవర్ నైట్ స్టార్ చేశారు. అండ్ ఆవిడకి సపోర్టెడ్గా మన బాలీవుడ్ ప్రముఖ డైరెక్టర్ మనోజ్ మిశ్రా గారు పక్కనే ఉండడంతో ఆవిడకి తిరిగి లేదు అని నెటిజన్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. మరి అసలు విషయానికి వస్తే జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మన మోనాలిసా గారికి కోటి యాభై లక్షల విలువ చేసే నెక్లెస్ ఇచ్చారండి. ఎవరిచ్చారు? మళ్ళీ మన మనోజ్ మిశ్రా గారు. ఎందుకు ఈయనంత శ్రద్ధ చూపిస్తున్నాడు మోనాలిసా మీద?
అనే డౌట్ అందరికీ వచ్చింది. మరి మన మనోజ్ మిశ్రా గారు ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. ఆ ఆన్సర్ ఏంటంటే, మోనాలిసా నా సినిమా హీరోయిన్, నా సినిమా కంప్లీట్ అయినంత వరకు నేను ఆవిడని జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే నా సినిమాకి దెబ్బడిపోద్ది అని ఆయన చెప్పాడు. Okay, accepted. మరి మీ సినిమాకి ప్రొడ్యూసర్ ఎవరు అంటే ఆన్సర్ లేదు. ఇంకో డౌట్ కూడా అందరికీ ఉంది. ఆ డౌట్ ఏంటంటే, మన మనోజ్ మిశ్రా గారు ఇప్పటి వరకు ఎన్ని సినిమాలు రిలీజ్ చేశారు? లెక్కేసి చూస్తే ఒక సినిమా కూడా లేదు. ఏ అన్ని మధ్యలోనే ఆగిపోయినాయి. దీన్ని బట్టి చూస్తే మన ప్రొడ్యూసర్ జితేంద్ర గారు వేసిన అలిగేషన్స్ నిజమే అనిపిస్తుంది. అయితే మన డైరెక్టర్ మనోజ్ మిశ్రా గారు ఎలాంటి వ్యక్తి అనేది మనందరికీ తెలియాలి అంటే మన మోనాలిసా గారు బయటకు వచ్చి చెప్పాలి. సో అంతవరకు మనం రూమర్స్ అనుకోవడమే కానీ కన్ఫర్మేషన్ అయితే చేయలేం. సో మీ అందరికీ ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.